తెలుసుకునేటప్పుడు ఫస్ట్ నేను అది చూసాను. మీ ఎక్స్ప్లెనేషన్ చాలా బాగుంది. నిజంగా చాలా అట్రాక్ట్ అయ్యాము.
ఓహో!
నిజంగా.
హ్మ్.
Uh, I just uh, attended a free webinar that you conducted, ma'am. That is the first time in my life I am listening to you talking about this.
Okay. Oh! <chuckles>
So I just uh, um, uh, registered for womb class and chakras class both, ma'am.
Okay.
అంటే మామూలుగా స్పిరిచువాలిటీలో ఏం చెప్తారంటే డిజైర్ లేని స్టేట్ కి వెళ్ళిపోయి then మోక్ష అని చెప్తారు కదా ma'am.
అప్పుడేంది?
Whereas here we are first fulfilling our desire so that అంటే మనకి ఇంకా ప్రాబ్లం లేని స్టేట్ కి వెళ్ళాలి కాబట్టి first we are fulfilling our desires.
హ్మ్. ఆహా! ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది యెస్. ఇంకెవరికైనా కొత్తగా వచ్చిన వారికి, జస్ట్ కొత్తగా వచ్చిన వారికి ఏమైనా డౌట్ ఉందా? ఉషాబాల గారు చెప్పేసేయండి. ఆ!
హ్మ్.
ఉషాబాల గారు. యెస్.
అది క్వశ్చన్ కాదు.
హ్మ్.
నేను అంటే మీతోటి చెప్పాలి అనుకున్నాను. నేను కరెక్ట్గా మీ క్లాస్ నేను చూసి స్టార్టింగ్ అసలు what is Hooponopono అనేది నన్ను చూడడం గురించి గూగుల్లో సెర్చ్ చేస్తే వచ్చింది.
హ్మ్.
అప్పుడు నేను అంటే అప్పటికి జస్ట్ ఏంటి అనేది తెలుసుకోవటం కోసం మాత్రమే.
ఆ!
అయితే నేను తెలుసుకునేటప్పుడు ఫస్ట్ నేను అది చూసాను. మీ ఎక్స్ప్లెనేషన్ చాలా బాగుంది. నిజంగా చాలా అట్రాక్ట్ అయ్యాము.
ఓహో!
నిజంగా ఇప్పుడు ఎంత ఎగ్జైట్ అవుతున్నాను అని అంటే, నిజంగా ఇంతసేపు కూర్చుని మీరు చెప్తున్నారంటే ఎంత లవ్ ఉంది అంత చెప్పగ
హ్మ్. నేను చెప్పాను కదా! It's not me. నా desire forces are speaking through me and creating all these programs, meditations. మీరు చూస్తారు కదా! మెడిటేషన్స్, ఈఎఫ్టీస్ చాలా ఉంటాయి. మొత్తం everything is my desired forces are working through me అంతే. I'm the channel.
నేను ఇంకొకటి ఏంటంటే నేను చెప్పాలనుకున్నది మీకు ఆహ్, యాక్చువల్గా మా పెట్ ఉంది టోటాయిస్.
<laughs> హ్మ్.
అది అసలు త్రీ టైమ్స్ వెళ్ళిపోయింది. అంటే ఫస్ట్ వన్ టైం వెళ్ళిపోయింది. అప్పుడు నేను వేరే మ్యాప్ క్లాసెస్ చూ చూసాను.
హ్మ్. హ్మ్.
జస్ట్ త్రీ డేస్ క్లాసు అయితే చూసాను. జస్ట్ మన థాటే మనది పాజిటివ్గా ఉండాలి అనేది చూసాను అంతవరకు.
హ్మ్.
అప్పుడు నేను మీ గురించి సెర్చ్ చేసింది, అప్పుడు మీరు కనిపించారు.
ఆ!
అయితే అప్పుడు చూసాము సిక్స్ డేస్కి కరెక్ట్గా సెవెంత్ డేకి మాకు వచ్చింది. ఎందు గురించి అని మా పిల్లలు ఏడుస్తున్నారు, కనిపించట్లేదు.
హ్మ్.
అయితే వస్తుందమ్మా, మీరు థాట్ ఇలానే ఉంచండి, పాజిటివ్ గానే ఉండండి అని అంటే అలాగే ఉన్నారా, దొరికేసింది.
Look at that. Excellent. Beautiful. ఇక్కడ ఏంటంటే మనం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేస్తే గాని కనిపించదు మన డిజైర్. సో వెరీ వెరీ ఇంపార్టెంట్గా క్లీనింగ్ అనేది the Hooponopono cleaning of all the karma is so important. నేను ఎవరినో తెలుసుకున్నాను, నేను I learn the lesson అని చెప్పి క్లీన్ చేసేసే ఏమేమి తెచ్చుకున్నాను అనేది మనం చేయగానే మళ్ళీ బాగా జరుగుతుంది. Okay.
అయితే ఇంకో Second time, ఇంకొక నిమిషం, సెకండ్ టైం అలాగే జరిగింది.
All the very best.
హండ్రెడ్ టైమ్స్ అది అలాగనే అది అలాగనే ఒకటే మాటని చెప్తూ ఉన్నాము, వచ్చేస్తుంది వచ్చేస్తుంది అని. మార్నింగ్ కల్లా మళ్ళీ కనిపించింది.
Look at
నైట్ వెళ్ళిపోయింది, మార్నింగ్ కనిపించింది. ఆ తర్వాత మీ క్లాస్ ఎప్పుడైతే నేను చూసానో, ఇప్పుడు నాకు Hooponopono చేసుకున్నాను. ప్లస్ ఆ టార్టాయిస్‌కి కూడా చేశాను. పేరు టెర్రా దాని పేరు.
Wow!
చేసేటప్పటికి అది మాకు ఫోర్త్ డే అసలు నేను అనుకోనే లేదు. ఆ ప్లేస్‌లో మేము అసలు ఉంటుంది అని అనుకోలేదు. జస్ట్ నేను పిల్లల్ని స్కూల్‌కి పంపించేటప్పుడు జస్ట్ అలా గడ్డిలోకి చూసాను. కదులుతూ ఉంది, తీసుకొచ్చేసాను.
Excellent.
అది ఇప్పటికి కూడా మ్యామ్ డోర్స్ ఓపెన్‌లో ఉన్నా కూడా బయటకి వెళ్ళడానికి ట్రై చెయ్యదు.
Look at that. Amazing. Wonderful, wonderful Usha Bala garu. Love you. Thank you so much for connecting and most importantly మనం ఎవరమో తెలుసుకొని ఈసారి మన థర్డ్ I నుంచి ఇన్‌ఫ్లుయెన్స్ చేస్తాం ఎనర్జీని. సో, ఎనర్జీ వర్క్ చాలా చేస్తాం మనం. దాన్ని మంచికే వాడాలి. అందరికీ ముందే చెప్తున్నాను. ఆ ఎనర్జీతో వేరే వాళ్ళని ఇన్‌ఫ్లుయెన్స్ చేసి చెడుగా ఎప్పుడు ఇన్‌ఫ్లుయెన్స్ చేయొద్దు. వెరీ వెరీ పవర్‌ఫుల్ క్లాసెస్ ఇవన్నీ. సో, ఎంతమంది రెడీగా ఉన్నారు? ఏంటి రజనీ గారు ఏం అడుగుతారు? అడిగేసేయండి. I'm sorry please forgive me. Thank you. I love you. <laughs> Yes చెప్పండి.
I'm sorry, please forgive me. Thank you. I love you, ma'am.
Love you so
Uh, uh, I just uh, attended a free webinar that you conducted, ma'am. That is the first time in my life I am listening to you talking about this.
okay. Oh! <laughs>
So I just uh, um, uh, registered for womb class and chakras class both, ma'am.
Okay.
So
మీరు attend అయ్యారా? Did you attend to the womb class today morning?
yeah, from the morning I was in the journey, ma'am. నేను జర్నీలో ఉన్నాను seven hours.
ఆ! Okay. Okay.
So it's on and off విన్నాను. సో నేను రికార్డింగ్ విని ఫ్రమ్ టుమారో మాత్రం అస్సలు మిస్ అవ్వను. ఇంక ఇంట్లోనే ఉంటాను.
అవును. హ్మ్. <laughs>
అదే. యాహ్! సో నాకు టూ క్వెషన్స్ మ్యామ్.
ఆ!
ఒకటి ఆహ్, చక్రాస్ క్లాస్ విన్నాను. చాలా డెప్త్ ఉంది. ఇంకా వినాలి. ఆహ్, అంటే బాగా మైండ్ లెవెల్‌లో అబ్జార్బ్ చేసుకోవడానికి.
అర్థం కావాలి. It takes little time. ఆ! పర్లేదు.
యాహ్! బట్ ఓవరాల్‌గా అర్థమైంది. Whatever it is past karmas మన మేమే కాదు మన పేరెంట్స్ ఇంకా అలా చేసినట్టు అవన్నీ ఉన్నాయని.
హ్మ్. హ్మ్.
But only one thing is ఆహ్, అంటే మామూలుగా స్పిరిచువాలిటీలో ఏం చెప్తారంటే డిజైర్ లేని స్టేట్‌కి వెళ్ళిపోయి then మోక్ష అని చెప్తారు కదా మ్యామ్.
అప్పుడేం
Whereas here we are first fulfilling our desire so that అంటే మనకి ఇంకా ప్రాబ్లమ్ లేని స్టేట్‌కి వెళ్ళాలి కాబట్టి first we are fulfilling our desires.
హ్మ్. అహా! ఇక్కడేంటంటే నేను చెప్పేది డిజైర్ ఫుల్‌ఫిల్ అవ్వకపోతే the Shakti, the ఈడా ఎనర్జీ ఫ్ సాటిస్ఫై అయితే గాని ఈ శక్తి రైజ్ అవ్వదు. శక్తి Rise అవ్వకుండా you can't go to the moksha.
Okay. Okay. Then మరి మ్యామ్ అంటే డిజైర్స్ అనేవి it's never ending కదా మ్యామ్. అలా వస్తూనే ఉంటాయి కదా!
అప్పుడు మనం the desire అనేది నెవర్ ఎండింగ్ అంటే ఏంటంటే, ఇప్పుడు మీరు హ్మ్, జిమ్ క్యారీ తీసుకోండి. Like Jim Carrey.
ఆహ్, మీరుకి మీకు తెలిసే ఉంటుంది. ఆయనకి ఫిల్మ్‌లో యాక్ట్ చేయాలి. పెద్ద హ్మ్, చెక్ రాసుకున్నారు. అన్నీ అయింది. ఇప్పుడు he is going to the non desired state. ఎప్పుడైతే నీ డిజైర్స్ అన్ని చక్రాస్‌లో డిజైర్స్ ఉంటాయి.
హ్మ్.
ఫుడ్ డిజైర్ ఉంటుంది.
ఓకే.
ప్లెజర్ డిజైర్ ఉంటుంది.
అవును.
తర్వాత డబ్బు అండ్ డిజైర్ అంటే ఏంటి? మనం ఒకటే అనుకుంటున్నాం. డబ్బు, పవర్ అనుకుంటున్నాం. అలా కాదు కదా! హార్ట్ చక్రాలో connection. The soul wants to love and connect with everybody.
ఆ! అవును.
చిత్త చక్రాలో డిజైర్ ఉంటుంది. ఏముంటుంది? The speaking. ఇప్పుడు right now I am speaking through the the divine Shakti speaks through.
అవును.
That is also desire. And నీ విజ్ఞానమయ కోశ. ఇప్పుడు నీ జ్ఞానంతో నువ్వు ఎంతో ఎంతో చూడగలగాలి. అన్నీ నువ్వంటే తెలియాలి.
హ్మ్.
ఆ తర్వాత ఆ డిజైర్ ఫార్మ్ ప్రతి స్టేట్ ఆఫ్ దాన్ని నాన్ డిజైర్ ఫార్మ్‌కెళ్ళాలి. అక్కడికి వెళ్ళడానికి మనం ఎన్ని డి మనం డిజైర్స్ అంటే ఏమనుకుంటాం? డబ్బు బ్యాంక్‌లో డబ్బులు ఉండడం, లేకపోతే ఆహ్, పవర్ రావడం, అది ఆ రెండే మనకు తెలిసిన డిజైర్స్.
ఆ! అంటే మెటీరియలిస్టిక్ డిజైర్స్ కాకుండా మీరనేది ఒక చక్రాకి ఇట్‌సెల్ఫ్ ఒక డిజైర్ ఉంటుంది కాబట్టి ఇవన్నీ క్లీన్ చేసుకొని we need to go to that state.
That state. మీరు సదాశివ స్టేట్‌కి వెళ్ళాలంటే it's a very long journey. Like for example రూ రూట్ చక్రాలో మనం అమీబా స్టేట్ నుంచి మళ్ళీ మనిషిలాగా రావడానికి ఎయిటీ ఫైవ్ లాక్స్ ఆహ్, స్పీషీస్‌లో మనం నివసించొచ్చాం ఈ రోజుకి.
హ్మ్.
ఈ రోజు నేను ఇప్పుడు ఫిజికల్ ఫార్మ్‌లో ఉన్నానంటే I need to satisfy I I need to eat all the food.
ఓహ్! హ్మ్.
ఆహ్, హ్మ్, ఏం తింటుంది? పిల్లి ఏం తింటుందో, కుక్క ఏం తింటుందో, రా ర్యాట్ ఏం తింటుందో, ఈగ ఏం తింటుందో అన్నీ నేను తినేసేయాలి. ఒక్కసారి తినేస్తే ఇంక నీ రీ రూట్ చక్ర ఇంకా డిజైర్ ఉండదు.
Okay. So we need to travel until that state.
అప్పుడు you will go beyond the root chakra. And even నీ విజ్ఞానమయ కోశంలో ఒక క్వెషన్ కూడా ఉండకూడదు నీకు. ఈవెన్ మీరు ఒక పిక్చర్ చూసారా? మీరు ఇలా ఆహ్, హెడ్‌ని నరికేసేసే అమ్మవారు ఉంటుంది ఇలాగ పెట్టి.
హ్మ్. హ్మ్.
That is the the desire of హ్మ్, the ఆ స్టేట్‌లో నీకు మాతంగి నీకు కట్ చేసేస్తుందన్నమాట. You don't even desire of the thinking కూడా ఉండకూడదు.
desires అన్ని కట్ అయిపోతాయి. ఓకే. యాహ్!
ఎగ్జిస్టెన్స్ కూడా ఉండదు. ఆ తర్వాత you will go to the Sadashiva state. It's a very very deep journey. కానీ ఈరోజు నాకు అసలు డిజైర్స్ మినిమమ్ డిజైర్సే రావట్ల.
ఆ!
బ్యాంక్‌లో అప్పే తీరట్లేదు. లేకపోతే నా పవరే రావట్లేదు. పిల్లలు నాకు ఆరోగ్యంగా ఉండట్లేదు. లేకపోతే పిల్లలు హ్యాపీగా లేరు. ముందు ఆ డిజైర్స్ మినిమమ్ డిజైర్స్‌ని మనం ఫిల్ఫిల్ చేసుకుంటే
అవి యెస్. బేసిక్ డిజైర్స్ అవి.
ఆ! సదాశివ స్టేట్‌కెళ్ళడం కొన్ని వేల సంవత్సరాలు ఎన్నో ఎంతో జర్నీ చేయాలి.
అవును.
<chuckles> ఇప్పుడే ఒక్క శక్తి వెంటనే తన్ మళ్ళీ తన్నేసి ఎళ్ళు, మళ్ళీ ఎళ్ళు, ఎళ్ళు, నువ్వెళ్ళు.
అవును. హ్మ్. ఆ!
<chuckles> ఇది ఫిల్ అవ్వలా, ఇది ఫిల్ అవ్వలా.
<chuckles> అది.
Because she loves to exist. The inner child Bala Tripura Sundari is a desire to exist through through us.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మనల్ని సో అది.
ఓకే. ఆ! Okay.
It's a very big
Thank you so much ma'am for the ah, explanation. One small thing ma'am. Actually ఆహ్, మా చిన్నబ్బాయికి టెన్ ఇయర్స్.
ఆహా!
వాడికి నెక్స్ట్ మంత్ అంటే సెప్టెంబర్‌లో ఇక్కడ మా యూకేలో ఉంటాము.
ఓకే.
ఒక బిగ్ ఎగ్జామ్ ఉంటదన్నమాట. He is in just fifth class. But అండ్ సెప్టెంబర్‌లో ఒక పెద్ద ఎగ్జామ్ లైక్ ఇండియాలో బ్యాంక్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా!
ఆ! ఆ! రైట్.
అలా రాయాలన్నమాట. It's very like చాలా కష్టమైన టెస్ట్.
హ్మ్.
కొంచెం వాడు యాంగ్షియస్ అది ఫీల్ అవుతున్నాడు. I know నేను ఈ క్లాసెస్ అన్ని విన్నాక చేశాను. బట్ అంత టైం
మీరు వూంబ్ క్లాస్‌లో ఉన్నారు గదా! Don't worry about that. Womb క్లాస్‌లో మీరు ఫాషియాతో వాడి యాంగ్షియస్‌ని రిలీజ్ చేయొచ్చు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్‌లీ ఇప్పుడు నేను చెప్పాను కదా! డిజైర్డ్ ఫార్మ్.
హుహు.
విజువల్స్‌తో మనం three to four, four to five మీరు లేవగలిగితే ఆ టైంలో విజువల్ చేసుకోగానే కూడా డిజైర్స్ ఫార్మ్ అవుతాయి.
నేను యూట్యూబ్‌లో మీవి మీవి విన్నవి మొన్న ఫిర్ ఫ్రీ వెబినార్‌లో విన్నంత మాత్రానే నేను I'm just keep on saying you got this much marks అనగానే he is so happy and అలా పెడుతున్నాడన్నమాట.
ఆ! Happy you have to make him.
So, సో అలా ట్రై చేస్తున్నాను మ్యామ్.
అది.
సో అది అంటే మీరు ఫోర్ టు ఫైవ్లో చేయమంటారు.
అంటే ఒకటి
ఆ టైంలో చేయమంటారా అది?
నేను చెప్తాను. నేను రేపు ఇంకా డీటెయిల్‌గా చెప్తాను. ఇవాళ క్లాస్ మీరు వినలేదన్నారు కదా! వినండి జాగ్రత్తగా అర్థమవుతుంది.
షూర్ అండి. ఆ!
సమరీలో పిల్లలు రాసిస్తారు. టీమ్ మెంబర్స్ మీకు అర్థమవుతుంది. Okay.
Sure.
Very best and yeah! And అందరికంటే ముఖ్యంగా కొత్తగా వచ్చిన వాళ్ళకి there is nothing outside. నా ఆస్ట్రల్ అండ్ కాజల్ రెల్మ్స్ ప్రొజెక్షనే, ఆస్ట్రల్ రెల్మ్ ప్రొజెక్షనే నేను ఫిజికల్ బాడీలో చూస్తున్నా. ఆస్ట్రల్ రెల్మ్‌లో ప్రొజెక్షన్ లేకపోతే అక్కడ ఏముంటే అదే చూస్తా. అక్కడ ఏముంటే అది చూస్తా. రికార్డ్ ఏముంటే అది చూస్తా. అంతకుమించితే ఏం చూడను. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఏ వ్యక్తిలో చూసినా కూడా it is coming from my astral realm. Okay. అర్థమవుతుందా పిల్లలు? అంత గట్టిగా అర్థం చేసుకోవాలి. ఈసారి classes are deep spiritual understanding as well as awakening మీ శక్తిని, అలాగే మేనిఫెస్టేషన్స్. మనం ఇక్కడ ఉందెందుకు? ఈ క్లాస్ మేనిఫెస్టేషన్. సత్సంగ్ లాగా వినేసి ఆ తర్వాత మళ్ళీ విన్నది ఎప్పుడో మర్చిపోయి మన ఇష్టం వచ్చినట్టు ఉండడానికి కాదు. This is a practical embodiment of the Shakti and the the energy forms, the conscious state. నేనెవరినో తెలుసుకో. ఓకే, క్లియర్? హ్యాపీ?